లోక్సభకు కాంగ్రెస్ సై అంటుంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి congress party తెలంగాణలో మరిన్ని ఎంపీ టికెట్లను కూడా గెలుచుకోవాలనే ఆలోచనతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉంది. అసెంబ్లీ ఎన్నికల మించి ఫలితాలు రాబట్టాలని పట్టుదల, గెలుపు గుర్రాల కోసం అన్వేషణ, సంక్రాంతి కల్లా అభ్యర్థుల ఖరారు, పార్లమెంట్ ఎన్నికల నాటికి 6 గ్యారంటీల అమల్లోకి, మెజార్టీ సీట్లు నెగ్గడం ద్వారా అన్ని ప్రశ్నలకు సమాధానం అంటూ కాంగ్రెస్ భావిస్తా ఉందట. అసెంబ్లీ ఎన్నికల్లో పోల్చుకుంటే 10 టికెట్లు వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక మరిన్ని దాదాపు 17లో 15 సీట్లు కూడా గెలుపొందాలి, బలమైనటువంటి అభ్యర్థుల్ని రంగంలోకి దింపాలని వ్యూహాత్మకంగా కాంగ్రెస్ అడుగు వేస్తా ఉంది. సీనియర్లను అదేవిధంగా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ బలమైనటువంటి అభ్యర్థులను రంగంలోకి దింపాలని యోచన చేస్తా ఉందట. నల్గొండ లేదా ఖమ్మం నుంచి సోనియా, ప్రియాంకలో ఒకరు, నల్గొండలో లేదా ఖమ్మంలో ప్రియాంక లేదా సోనియా గాంధీని ఒకరిని తీసుకురావాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఖమ్మంలో రేణుకా చౌదరి, మంత్రి పొంగులేటి సోదరుడి పేర్లు. నల్గొండలో జానారెడ్డికి ఇస్తే భువనగిరి నుంచి పటేల్ రమేష్ రెడ్డి. ఇక నల్గొండ నుంచి సీనియర్ నేత జానారెడ్డి అవకాశం ఉంది. జానారెడ్డి కూడా ఎంపీగా పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇక పటేల్ రమేష్ రెడ్డికి ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. ఈ నల్గొండ కాక జానారెడ్డికి ఇవ్వాల్సి వస్తే సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డి తానే పోటీ చేస్తానని అంటే మాత్రం అతనికి వదిలేయడానికి congress party, కాంగ్రెస్ నాయకులు అధిష్టానం కూడా సిద్ధంగా ఉందట. ఇక పటేల్ రమేష్ రెడ్డికి సూర్యాపేట టికెట్, అసెంబ్లీ టికెట్ ఇవ్వనందున నల్గొండ ఇస్తామని ఒప్పందం కుదిరింది. ఆయనకు బాండ్ కూడా రాసివేయడం జరిగింది. అధిష్టానం కూడా ఆయనతో సంప్రదింపులు జరిగి ఆయనని చెప్పడం జరిగింది. ఆయన కూడా revanth reddyకి ఎంతో సన్నిహితుడు. ఇక ఆయనకు భువనగిరి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. నల్గొండలో జానారెడ్డి పోటీ చేసే అవకాశాలు అయితే బలంగా ఉన్నాయనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఏది ఏమైనప్పటికీ నల్గొండపై గెలుపు రెండు పార్లమెంటులు కూడా సిట్టింగ్ congress party అవి బీఆర్ఎస్ గాలి ఉన్నప్పటికీ అప్పుడు రెండు పార్లమెంటు స్థానాలను కూడా కాంగ్రెస్ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు రెండు స్థానాల్లో కూడా బలమైనటువంటి అభ్యర్థులను గెలుపొందడం లేదా సోనియాని లేదా ప్రియాంక గాంధీనైనా తీసుకురావాలనే ఆలోచన అయితే చేస్తా ఉన్నారట. నల్గొండ కానీ లేదా ఖమ్మం జిల్లాలో కానీ పోటీ చేసే అవకాశం, ఒక బలమైనటువంటి ఊపును దక్షిణ భారతదేశంలోనే ఒక ఐకాన్ గా తెలంగాణ నిలపాలని చూస్తా ఉన్నారట. టార్గెట్ 45 సీట్లు, దక్షిణాది మొత్తము దక్షిణ భారతదేశంలో 45 సీట్ల టార్గెట్ పెట్టుకున్నారు. దక్షిణాదిలో లోక్సభ స్థానాలపై కాంగ్రెస్ గురి, ప్రజాబలం ఉన్న నేతలకే ఎన్నికల బాధ్యతలు. తెలంగాణలో సీఎం రేవంత్, సీనియర్ మంత్రులకు, ఉత్తరాదిలో రాహుల్, ప్రియాంక, సచిన్ పైలట్ కు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అధిష్టానం కసరత్తు చేస్తా ఉందట. టార్గెట్ 45 సీట్లను గెలుచుకోవాలి దక్షిణ భారతదేశంలో అనేది ఒక టార్గెట్ గా పెట్టుకుంది congress party. అందుకు భిన్నంగా తెలంగాణలో మాత్రం revanth reddy, ఉత్తరాదిలో మాత్రం రాహుల్, ప్రియాంక పూర్తి దృష్టిని సారించనున్నారు. అక్కడ పూర్తిగా దక్షిణ భారతదేశాన్ని మొత్తంలో కూడా తెలంగాణనే ఐకాన్ గా తీసుకొని తెలంగాణ నాయకులతోనే కర్ణాటక తెలంగాణ నాయకులు అనుసంధానం చేసి ఇక్కడ 45 సీట్లను గెలుచుకోవాలని చూస్తా ఉందట. దాంట్లో ముఖ్యంగా 15 సీట్లు కాంగ్రెస్ తెలంగాణలో గెలుచుకోవాలని చూస్తా ఉంది. ఆ రకంగా బలమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపాలని చూస్తా ఉందట. భారతదేశంలో అధికారంలోకి రావాలంటే అంతో ఇంతో ఇప్పుడు పట్టున్నది, పట్టు లేని దక్షిణ భారతదేశంలో బీజేపీకి పట్టు లేదు. అటువంటి పరిస్థితులలో దక్షిణ భారతదేశంలోనే ఎక్కువ సీట్లు గెలుచుకోవాలనే ఆలోచన అయితే కాంగ్రెస్ భావిస్తా ఉంది. ఉత్తరాది పైన రాహుల్, ప్రియాంక దృష్టిని సారించనున్నారు. అక్కడ బీజేపీని కొల్లగొట్టాలనే ఆలోచన చేస్తా ఉన్నారు. దక్షిణాదిలో మాత్రం దృష్టిని సారించి ఇక్కడ బలమైనటువంటి ఓటు బ్యాంకులు, బలమైనటువంటి ఓటు బ్యాంకు, బలమైనటువంటి నాయకులను బరిలోకి దింపాలని చూస్తా ఉందట. అందుకే సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డిని నల్గొండ బరిలోకి దింపే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఏది ఏమైనప్పటికీ లోక్సభ బరిలో కాంగ్రెస్ ముందుకు దూసుకెళ్లాలని చూస్తుంది. జోడో యాత్ర ద్వారా ప్రజల్లో ఒక నమ్మకాన్ని కల్పించినటువంటి congress party రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ముందుకు వెళుతూ రాహుల్ సారథ్యాన్ని బలపరిచే విధంగా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావాలనే ఆలోచన అయితే చేస్తా ఉంది. పూర్తిగా బీజేపీ వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులన్నింటిని కూడా కూడగట్టుకొని ముందుకు వెళ్లాలని కాంగ్రెస్ అయితే భావిస్తా ఉంది.